రిలయన్స్ డిజిటల్ తన కొత్త స్టోర్‌ని హయత్నగర్లో RTC సూపర్వైజర్స్ కాలనీ ఎదురుగా బగత్ విలేజ్ లో ప్రారంభించింది. సినీనటి నభా నటేష్ స్టోర్ను ప్రారంభించారు. నభా నటేష్ మరియు నిర్వాహకులు మాట్లాడుతూ హయత్ నగర్లో అతిపెద్ద రిలయన్స్ డిజిటల్ స్టోర్ను ప్రారంభించడం సంతోషంగా ఉందని, కొత్త స్టోర్లో ఉత్తేజకరమైన ఎర్లీ బర్డ్ ఆఫర్లతో ప్రముఖ బ్యాంక్ కార్డులపై 10% వరకు తక్షణ తగ్గింపును అందిస్తున్నామన్నారు. తాజా స్మార్ట్ ఫోన్లు, స్మార్ట్ టీవీలు, వాషింగ్ మెషీన్లు, రిఫ్రిజిరేటర్లు, హోమ్ థియేటర్లు, డిజిటల్ కెమెరాలు, ల్యాప్టాప్లు, యాక్సెసరీలు మరియు ఇతర చిన్న ఎలక్ట్రానిక్ వస్తువులతో సహా వినియోగదారు ఎలక్ట్రానిక్స్ మరియు గృహోపకరణాల పూర్తి శ్రేణిలో ఉన్నాయని తెలిపారు.
వర్కింగ్ రిలేషన్షిప్ జరుగుతుంది. చాలా చాలా హ్యాపీగా ఉంది. I been a brand ambassador for Reliance Digital for 2 years now. Been an absolute pleasure working with them and Hayath నగర్లో ఈ స్టోర్ లాంచ్ చేయడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. They have like amazing happening collections అని చెప్పొచ్చు. ఇప్పుడు మొత్తం గ్యాజెట్స్లోనే మనం అంతా జీవితం జరుగుతుంది. So they have everything, for every possible amazing collection, all the latest electronic items and all the updated versions of all your cool mobiles to music players to speakers. Like a campaign going on in entire Karnataka. Yes.
ఇప్పటివరకు ఎన్నిసార్లు రిలయన్స్ డిజిటల్ సందర్శించారు? ఏమేమి తీసుకున్నారు? ఒకటే.
No, I visited a lot of times because I'm the brand ambassador for Karnataka region. But కొన్నింది ఒకటి రెండు కొన్నాను అంతే. మీలాగా నాకు కూడా గుర్తు రావట్లేదు <laughs> because I'm a shopaholic also. I can't walk out of the store when once I come in, so I have a problem with that. Yes.
So Reliance గురించి మీ పబ్లిక్ ఏం చెప్పాలనుకుంటున్నారు?
రిలయన్స్ అంటే జనాల కోసం, జనాలకి ఏమేమి నచ్చుతుందో అని, they know what people want and they deliver it to people, and I think that's why people love Reliance also, the brand itself, that much. లెగవంగానే first నాకు మ్యూజిక్ పడ్డాలి. So I
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.